ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 12 మే నుంచి 18 మే వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. సరే, 12 మే తారీఖు నుంచి కనుక మనం చూసుకున్నాం అంటే కొన్ని కొన్ని మార్పులు కనపడుతున్నాయి. అలాగే మనం చాలా విషయాలు కూడా గమనించుకుంటూ వచ్చాం. మనం పోయిన వారానికి గమనించుకుంటే ఈ వారానికి కొన్ని చిన్న చిన్న చేంజెస్ అనేవి మాత్రం మనకి కనపడుతున్నాయి. సరే, ఈ చేంజెస్ ఏ విధంగా ఉంటాయి అనేది మనం చూద్దాం. సరే, ఇప్పుడు ఇక్కడ మేజర్గా కనిపిస్తున్న విషయం ఏమిటి అని అంటే, మీరు ఈ వారం నుంచి కనుక మనం చూసుకున్నాము అని అంటే చాలా వరకు కూడా తీసుకుంటున్న పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా శ్రమతో చేయాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తోటే స్టార్ట్ చేద్దాం. మన దగ్గర అన్నీ ఉన్నాయండి. మన దగ్గర ఒక కారు ఉంది, డ్రైవర్ ఉన్నారు, లేకపోతే మనకి 24 అవర్స్ వాటర్ వస్తుంది. కానీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ వారం అంతా కూడాను డ్రైవర్ ఉంటే కారు ఉండదు, కారు ఉంటే డ్రైవర్ ఉండదు. అంటే ఏదో ఒక ప్రాబ్లం ఉంటుందన్నమాట. అంటే ఏదో ఒక రకంగా మీరు వెళ్ళాల్సిన చోటికి కొంచెం ఇంకో క్యాబ్ పిలిపించుకొని వెళ్ళటము, లేకపోతే ఒక మెట్రో తీసుకోవటము, లేదా ఒక 4 అడుగులు వేయాల్సిన పరిస్థితులు రావటము, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అలాగే మీకు వాటర్ కూడా ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే వాటర్ ఏదైతే ఉందో 24 అవర్స్ వచ్చే వాటర్ కూడా కొంచెం మీరు ఏదైనా బకెట్లలో నింపి పెట్టుకోవడమో, బిందెల్లో నింపి పెట్టుకోవాల్సిన పరిస్థితులు. అంటే ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా వర్క్ అనేది మీరు చేసుకోవాల్సిన పరిస్థితి ఈ వారం మేషరాశి వారికి కనపడుతుంది. ఆనందంగా చాలా వరకు బాగుంటూ ముందుకు వెళ్తున్న మీ దీనిలో ఇది ఒక చిన్న క్లాజ్ అన్నమాట. అందుకని ఈ వారం అంతా కూడా హార్డ్ వర్క్ అనేది ఎక్కువ కనపడుతుంది, శ్రమ ఎక్కువగా కనపడుతుంది. దీంతో పాటు ప్రతి పనిలోనూ కూడా కొంత ఆలస్యం కనపడుతుంది. ఇందాకే అనుకున్నాగా ఇంట్లో కారు డ్రైవరు ఉంటే డెస్టినేషన్ చాలా తొందరగా చేరుతాం, లేదు అని అంటే కొంచెం ఇంకొక 10 నిమిషాలు, 15 నిమిషాలు లేదా ఒక అరగంట మీ యొక్క దీన్ని బట్టి, మీకు అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మీకు ఆ లేట్ అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి ఇది వారం అంతా కూడా ఇలాగే ఉంటుందండి. అయితే ఇక్కడ ఏంటంటే మనకి కొన్ని పాజిటివ్ చేంజెస్ కూడా ఉన్నాయి. సరే, లేట్ అవుతోంది పర్వాలేదు, బట్ ఏదైనా సరే పనులు అవ్వాలి కదా, పనుల గురించే కదా మనం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. అలాగే హ్యాపీగా ఉండాలని కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. సో ఒక రకంగా చెప్పాలి అంటే 13, 14 తారీఖుల నుంచి చాలా వరకు కూడా మీకు కంఫర్ట్ జోన్ అనేది కనపడుతుంది. కాబట్టి 13, 14 తారీఖు నుంచి లేదా 14 తారీఖు నుంచి మనం తీసుకోవచ్చు. 14, 15 తారీఖు నుంచి కూడా చాలా వరకు కంఫర్టబుల్గా ఉండబోతున్నారు. మళ్ళీ బ్యాక్ టు నార్మల్ సిట్యుయేషన్ అనేది కూడా మీకు కనపడుతోంది. అలాగే 16, 17 తారీఖులకు వచ్చేటప్పటికల్లా అనేక విషయాలలో మీకు మార్పు కనపడుతుంది. ఒకటి ఆర్థికపరమైన విషయాలలో మార్పు కనపడుతుంది. రెండో విషయం ఏంటంటే భార్యాభర్తల మధ్యన ఉన్న సంబంధ బాంధవ్యాల విషయంలో మార్పు కనపడుతుంది. ప్రేమికుల విషయంలో కూడా చాలా వరకు కూడా మార్పులు కనపడుతున్నాయి. ఇవన్నీ పాజిటివ్గానే ఉంటున్నాయి, నెగిటివ్గా మనం చెప్పుకోవట్లేదు. అలాగే ఉద్యోగానికి సంబంధించి కూడా మీకు పాజిటివిటీ అనేది కనపడుతుంది. కాబట్టి ఈ వారం నుంచి గనక మనం చూసుకున్నామనంటే మీరు చేసే ప్రతి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది చాలా వరకు మీకు సక్సెస్ రేట్ని ఇస్తూ ఉంటుంది. అలాగే మీ సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. వారు కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే అందులో బాగుంటుంది. అలాగే ఆర్థికంగా కూడా మీకు ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఏంటంటే కొంచెం ప్రయత్నం ఎక్కువ చేస్తుంటారు, కొంచెం మామూలుగా ఉన్న స్థాయి కంటే కూడా ఇంకొంచెం ఎక్కువగా మీరు కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం ఆలోచన చేయాల్సి ఉంటుందండి. 16వ తారీఖు మిగతా అన్ని రోజులు కూడా మీకు చాలా వరకు అనుకూలంగానే ఉన్నాయి. అలాగే కొంచెం శ్రమ అనేది ఎక్కువగా ఉంటుందని మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా 16, 17, 14వ తారీఖు తర్వాత నుంచి లేదా 15వ తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి మీరేం చేస్తారు అని అంటే వీరు ఇష్టదేవతారాధన చేయండి. అలాగే ఆలస్యం అవుతుంది కనుక పనులు కొంచెం ఏ పనైనా మొదలుపెట్టే ముందు ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకొని ఆ తర్వాత పనులు మొదలు పెట్టండి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి కనుక మనం చూసాము అని అంటే వీరికి కూడా ఖర్చులు అనేవి విపరీతంగా కనపడుతున్నాయండి. 11, 12వ తారీఖు నుంచి బాగా ఖర్చు ఎక్కువగా ఉంది. అలాగే కొంత ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు మాట్లాడుతున్న విషయాలలో కూడా మళ్ళీ వీళ్ళు వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. కొంచెం కోపతాపాలు అధికంగా ఉండబోతున్నాయి. పిల్లల గురించి, ఎడ్యుకేషన్ గురించి, తర్వాత మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ గురించి, వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే వృషభ రాశి వారికి కొన్ని రకాల ట్రీట్మెంట్స్ తీసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇవి నేను సర్జికల్ అనే చెప్పనండి, నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ లాంటివి కూడా ఇక్కడ తీసుకునే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు ఏదైనా వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ కానీ, లేకపోతే డైట్ కంట్రోల్ చేయాలనుకోవటం కానీ, ఎక్సర్సైజెస్ చేయాలనుకోవటం కానీ, జిమ్కి వెళ్ళాలనుకోవడం కానీ, లేకపోతే ఇలాంటి వాటి మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయటం కనపడుతుంది. సో దీనికి అంటే ఏంటంటే ఈ వారం అంతా కూడా కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంది. అలాగే శారీరకంగా ఎక్కువగా మీరు శ్రమ పడే అవకాశాలు కనపడుతున్నాయి. అందుకని ఇదేది వర్క్ రిలేటెడ్గా కనిపించట్లేదు. చాలా వరకు ఏంటంటే వర్క్ రిలేటెడ్గా మీరు పాజిటివ్గానే ఉన్నారు. వర్క్ రిలేటెడ్గా కూడా చాలా బాగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఆర్థికమైన అనుకూలత కూడా మీకు ఖచ్చితంగా కనపడుతుంది. బట్ ఇక్కడ ఓన్లీ విషయం ఏంటంటే మీరు కొంచెం మాన్యువల్గా ఎక్కువగా పనిచేస్తుంటారు, శరీరానికి ఎక్కువగా శ్రమ కలిగిస్తూ ఉంటారు. సో ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మీ డైజెషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అలాగే మీరు తీసుకునే ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు వివరణ ఇవ్వాల్సిన పరిస్థితులు అనేకం కలుగుతూ ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్త అవసరం. సంతానం గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే సంతానానికి సంబంధించి అనేక రకాల మార్పులు చేయాలనే ప్రయత్నం చేస్తుంటారు. ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక భావన ఎక్కువగా ఉంటుందన్నమాట. మంచి మంచి విషయాలు వినేందుకు మంచి విషయాలు వినే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే మంచి పనులు చేసే అవకాశాలు కూడా మీకు ఎక్కువ కనపడుతున్నాయి. సో ఈ వారం అంతా కూడా బాగానే ఉంది. ఎక్సర్సైజ్ లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, డైట్ కంట్రోల్ లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక ఈ విషయాలలో కొంచెం తొందరపడి గబగబా వెళ్ళిపోయి మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోకుండా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకొని ఆర్గనైజ్ చేసుకోండి. కాబట్టి ఈ రాశి వారికి ఇక్కడ సంతాన పరంగా మాట్లాడుకున్నాం, వృత్తిపరంగా అనుకూలంగా ఉందనే మాట్లాడుకుంటున్నాం. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలత ఉంది. కానీ భర్తకు కానీ భార్యకు కానీ ప్రయాణాలు ఉండే అవకాశాలు ఒకటి కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగ రీత్యా వీరు కొంత దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. భార్యకు కానీ భర్తకు కానీ మంచి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు కూడా ఈ వారం నుంచి మీకు కనపడుతున్నాయి. కాబట్టి వీరేం చేస్తారు, ఇష్టదేవతారాధన చేయండి. అలాగే ఎండాకాలం గనక కుదిరితే తప్పకుండా చెప్పుల జత అలాగే గొడుగు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. మీరే చూస్తారు రిజల్ట్స్, అద్భుతమైన రిజల్ట్స్ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కనుక ఈ వారం చూసాము అని అంటే ఈ వారం వీరికి మీరు కనుక రుణ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి అనుకూలంగా ఉండబోతుంది. బ్యాంకు ద్వారా రుణ ప్రయత్నాలు చేస్తున్నారు, లేదా మీరు ఎక్కడైనా ఫ్రెండ్స్ నుంచి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారు, ఇలాంటి విషయాలలో మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. అలాగే శత్రువులు అధికంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా మీకు షోల్డర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండే అవకాశాలు, అలాగే కొంచెం ఎంత కొంత ముందుకు వెళ్తున్నా కూడా ఇంకా కొన్ని రకాల ప్రాబ్లమ్స్, అంటే ఈఎన్టీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, నోస్కి సంబంధించి, కళ్ళకి సంబంధించి, త్రోట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అలాగే లోవర్ బ్యాక్ ప్రాబ్లమ్స్, ఇలాంటివి కూడా మీకు కొంత కనపడుతూ ఉంటాయి. కొంచెం చిన్న చిన్న ఆపరేషన్స్ అయ్యే అవకాశాలు ఒకటి కనపడుతున్నాయి. రెండోది, వాహనాలు నడుపుతున్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త వహించి తీరాల్సిందే, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆర్థికంగా అనుకూలత ఎప్పటి నుంచి వీరికి ఉంటుంది అని అంటే ఆర్థికమైన అనుకూలత మాత్రం వీరికి 14వ తారీఖు తర్వాత నుంచి కనపడుతోంది. అయితే ఇందాక నేను చెప్పినట్టుగానే మీరు కనుక రుణ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు ఈ వారం చాలా వరకు సక్సెస్ అవుతాయి. కాబట్టి బ్యాంకు ద్వారా కానీ ఏ రకమైన హెల్ప్ కానీ ఎవరి నుంచన్నా మీరు ధన సహాయం కోరుకుంటుంటే రుణాలు తీసుకోవాలి అనుకుంటే చాలా వరకు బాగుంటుంది. ఈ వారం ఎక్కువగా మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిందల్లా మీ యొక్క హెల్త్ గురించి మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ ఆరోగ్యంతో పాటు మీ వృత్తి వ్యాపారాల మీద కూడా మీరు కొంతవరకు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. భార్యకు కానీ భర్తకు కానీ కూడా కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. అలాగే వీరు కూడా కొంత వృత్తిరీత్యా ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు వీరికి కూడా కొన్ని అవకాశాలు వస్తున్నాయి, కానీ ఈ అవకాశాలు ఏవి కూడా అంత హ్యాపీగా లేవన్నమాట, అంత ఆనందంగా వీళ్ళకి కనిపించటం లేదు. సో వీరు కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ వారం అంతా కూడా కొంచెం నెమ్మదిగా వెళ్తుంది. చాలా మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఫాస్ట్గా ఇక్కడ మూమెంట్ అయితే కనిపించటం లేదు. అలాగే వృత్తిరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ మీరు తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి గనక మీరు కొంచెం పోస్ట్పోన్ చేయగలిగితే అవి మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సపోజ్ మీరే గనక వృత్తిరీత్యా వ్యాపార రీత్యా ఏమైనా డెసిషన్స్ తీసుకుంటూ ఉంటే, ముఖ్యంగా పార్ట్నర్స్కి సంబంధించి ఏమైనా డెసిషన్స్ తీసుకుంటూ ఉంటే వాటికి సంబంధించి మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఆర్థికంగా అనుకూలత అనేది ఉన్నా కూడా అలాగే వేరే ఇష్యూస్ విషయంలో కూడా ఇబ్బందులు, అలాగే పార్ట్నర్స్ ఉంటే కనుక వారితోటి ఆర్థికపరమైన విషయాలలో మీకు ఇబ్బందులు, అలాగే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మీరు మాత్రం ఏంటంటే తప్పనిసరిగా మీరు ఇక్కడ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ ఉండటం, అలాగే ఖచ్చితంగా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం, వాహనాలు నడుపుతున్నప్పుడు మాత్రం అంటే ఎక్కడికన్నా టూర్స్ లాంటివి వెహికల్స్లో కనుక వెళ్తూ ఉంటే వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. కాబట్టి మీరు ఏమైనా షార్ట్ జర్నీస్ వెహికల్స్లో కనుక వెళ్తూ ఉంటే ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకొని దండకం చదువుకొని ఆ తర్వాత మీరు ప్రయాణాలు అనేవి మొదలు పెట్టండి. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాము. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసాము అంటే వృత్తిరీత్యా వీరికి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అయితే కనపడుతున్నాయండి. అలాగే కొంత లీవ్స్ లాంటివి పెట్టే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. దీంతో పాటు కొంచెం లే ఆఫ్స్ లాంటివి అయ్యే అవకాశాలు కూడా వీరికి కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగానికి సంబంధించి అంత పాజిటివ్గా ఈ వారం వీరికి కనిపించట్లేదు. ఆర్థికమైన అనుకూలత అయితే వీరికి ఖచ్చితంగా ఉంది. ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. దీంతో పాటు వీరికి ఇక్కడ కుటుంబానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అవి చేయటానికి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి కుటుంబానికి సంబంధించినవి, అలాగే వీటితో పాటు ఆర్థికంగా ఈ వారం అంతా కూడా వీరికి బాగానే ఉంది. కాబట్టి ప్రయాణాలు ఎక్కువగా ఉన్నాయనుకుంటున్నాం. వృత్తిరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ప్రతికూలత ఉంటుంది అని మాత్రం మనం చెప్పుకుంటున్నాం. సంతానానికి సంబంధించి కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు వీరికి కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి సంతానానికి ప్రయాణాలు ఉండటం కానీ, సంతానానికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం కానీ, ఏమంటారంటే వాళ్ళకి సెటిల్మెంట్లో కొంచెం టైం రావడం కానీ ఇలాంటివి మీకు ఈ వారం ఉంటాయన్నమాట. అంటే మీరు ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే మీ సంతానము ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి వారు ఎక్కడైనా ఉంటే మీ దగ్గరికి రావటం కానీ, మీరు వారి దగ్గరికి వెళ్ళటం కానీ ఇక్కడ ఖచ్చితంగా మనకి కనపడుతుంది. కాబట్టి ఏంటంటే ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ఇక్కడ ఆర్థికంగా ఇబ్బంది అనేది లేకపోయినా వృత్తి వ్యాపారాల రీత్యా మాత్రం కొంచెం ఇబ్బంది కనపడుతోంది. ఆరోగ్యపరంగా కొంత మీరు కుదుట పడతారనే చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామనంటే ఇంటికి సంబంధించిన పనులు లాంటివి చేయించుకునే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఇంటికి సంబంధించిన పనులు చేయటము ఇలాంటివన్నీ కూడా మనం గమనించుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఏంటంటే హ్యాపీగా ఉండండి. ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా, ఎందుకంటే ఈ వారం మీరు మీ సంతానంతో గడిపే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చాలా వరకు అనుకూలత కనపడుతుంది. సరే, ప్రయాణాలు లాంటివి కొంచెం ఉన్నాయనుకోండి, బట్ దీంతో పాటు ఇక్కడ మెయిన్గా వృత్తి వ్యాపారాల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వృత్తి వ్యాపారస్తులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రం ఇక్కడ ఖచ్చితంగా కుజుడికి రాహుకి సంబంధించి దానాలు చేసుకోవటం, అంటే కందులు మినుములు ఇవి రెండు కూడా దానం ఇవ్వండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి అభిషేకం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. కుజుడికి సంబంధించి రాహు సంబంధించి జపం చేయించుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. ఈ ఇంపాక్ట్ మీకు ఒక 45 days 50 days గ్యారంటీగా ఉంటుంది.
తర్వాత ఇంక ఇక్కడ మనం సింహరాశి వారికి చూద్దామండి. సింహరాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే సింహరాశి వారి పరిస్థితి కూడా కొంచెం ఆరోగ్యపరంగా వీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. మనసులో సుఖం లేకుండా ఉంటుంది. అలాగే కొంచెం చేంజ్ ఆఫ్ ప్లేసెస్ గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. మీ హస్బెండ్ కానీ మీ భార్య కానీ వీరు కనుక ఉద్యోగరీత్యా మార్పులు కోరుకుంటూ ఉంటే వారికి ఉద్యోగరీత్యా మార్పులు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. ఈ వారం మీకు కొంత ఆర్థికంగా కూడా అనుకూలత ఉంటుంది. అయితే ఈ వారం అంతా కూడా మీకు ఎక్కువగా శ్రమ ఉండే అవకాశాలు ఉంటాయి. హెల్ప్ మీకు చాలా చాలా తక్కువగా లభిస్తుంది. అందుకని మీరు కొంచెం ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు మీరు ఎవరికైనా సరే హెల్ప్ చేద్దామని వెళ్తే ఆ హెల్ప్ మీరు చాలా బాగా చేసి వస్తారనమాట. మీకు ఇక్కడ ఎవరు హెల్ప్ చేయకపోయినా మీరు మాత్రం ఎవరైనా హెల్ప్ కోరుకుంటే వారికి మీరు బాగా హెల్ప్ చేస్తారు. అలాగే ఇక్కడ ఏంటంటే ఖర్చులు సరే ఎప్పుడూ ఉండే విషయమే, కానీ ఇక్కడ మెయిన్గా ఉద్యోగపరంగా కూడా కొన్ని మార్పులు చేర్పులు మీకు ఇక్కడ కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మార్పులు చేర్పులు రావటము, ఉన్నత స్థితి కలగటము, అలాగే ఆర్థికమైన అనుకూలత రావటము, ఇలాంటివన్నీ ఉన్నాయి. సరే, మీ సంతానం కనుక ఉద్యోగాల కోసం కానీ చదువుల కోసం కానీ ఇలాంటివి ఏమైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారు మాత్రం ఇంకా చాలా కష్టపడి చదువుకోవాల్సిందే. ఎంత ప్రయత్నం చెయ్యాలో అంత ప్రయత్నం చేయకుండా ఉంటారనమాట, అంత కష్టపడకుండా ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇంకొంచెం ఎక్కువగా వీరు కష్టపడాల్సిందే, ఎక్కువగా శ్రమపడాల్సిందే. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విషయంలో కూడా వీరు కొంచెం బాగా ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇప్పుడు వీళ్ళు అవుతున్న ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఇది అంత హెల్ప్ఫుల్గా వీళ్ళకి ఉండదు. బట్ వారి ఆరోగ్యం గురించి కూడా కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోండి. బట్ ఓవరాల్గా సంతానపరంగా పెద్ద ఇబ్బంది అనేది లేకపోయినా వారి చదువు విషయంలో మీరు ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు, మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. బట్ మిగతా విషయాల పరంగా కనుక మనం చూసుకున్నామంటే చాలా వరకు మీరు కూడా పాజిటివ్ నోట్లోనే ముందుకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి విద్యార్థుల చదువు గురించి వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కనుక రాస్తూ ఉంటే సరస్వతి హోమాలు లాంటివి చేయించటము, అలాగే బుధగ్రహానికి సంబంధించి వీరు జపం చేయించటము, అలాగే బుధగ్రహానికి సంబంధించి హోమం చేయించుకోవటం, ఇవి రెండూ కూడా హెల్ప్ చేస్తాయి. దీని వలన విద్యకి సంబంధించి మీ సంతానం ఒక విద్య గురించి మాట్లాడుతున్నాం, మీ సంతానం ఒక ఇంటర్వ్యూస్ గురించి మాట్లాడుతున్నాం, మీ సంతానం ఒక ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నాం, అలాగే మీ సంతానం ఒక ఉద్యోగం గురించి మాట్లాడుతున్నాం. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసేవారు కూడా కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయండి. అఫ్కోర్స్ మీరు ఎక్స్పెక్ట్ చేసే అమౌంట్స్ ఏవైతే ఉంటాయో చాలా పెద్దగా ఉంటాయి. బట్ ఎప్పుడైనా సరే ఇలాంటి ట్రాన్సిట్ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 18వ తారీఖు నుంచి కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇంకా ఇక్కడ మనం కన్యారాశి వారికి చూద్దామండి. కన్యారాశి వారికి కనుక మనం చూసామనంటే ప్రయాణాలు ఒకటి కనపడుతున్నాయి. ఇంటర్వ్యూలకు వెళ్ళాలనుకుంటున్న వారికి అనుకూలంగా ఉంది. ఆర్థికంగా కూడా వీరికి కొంత అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. బట్ ఈ ఇబ్బందులు కూడా కొంతవరకు మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయం అండి, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు ఉన్నాయి కదా అని కొట్టుకుంటారని కాదు. ఇక్కడ 2-3 రకాలుగా మనం తీసుకోవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, వేరే చోటుకి వెళ్ళే అవకాశాలు. అలాగే భార్యాభర్తలు కొత్తగా వివాహమైన వారు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అడ్జస్ట్మెంట్కి ఇంకా మీకు టైం పడుతుంది కనుక. అలాగే ఇంకా కొంచెం మామూలుగా మ్యారిటల్ లైఫ్లో ముందుకు వెళ్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు కొంత కాంప్రమైజ్ అయిపోయి ముందుకు వెళ్ళే అవకాశాలే కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటేనండి, ఒక కుజుడు అక్కడ ఉన్నంత మాత్రాన ఇబ్బంది ఇస్తాడు, ఇబ్బంది ఇవ్వడు అని నేను చెప్పను. బట్ ఏంటంటే భార్యకు కానీ భర్తకు కానీ కొంత అనారోగ్యాన్ని కూడా కలిగిస్తూ ఉంటాడు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు భార్యకు కానీ భర్తకు కానీ రావటం, హాస్పిటల్స్కి వెళ్ళటం, హాస్పిటల్స్లో ఉండటం, వారికి ఏమైనా చిన్న చితక ఆపరేషన్స్ లాంటివి అవ్వడం, అలాగే వారికి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా చాలా అనుకూలత లేకపోవడం, వాళ్ళు ప్రయాణాలు చేస్తూ ఉంటారు, ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉంటారు, కానీ ఏమవుతూ ఉంటుందంటే వారికి కొంచెం అనారోగ్యం ఉండటం, అలాగే మీకు కూడా తరచుగా కొంత అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉండటం, మీరు ఉద్యోగానికి దానికి వెళ్ళలేకపోవటం, మీకు అంత ఆపర్చునిటీస్ మీరు కోరుకున్నంత బాగా ఆపర్చునిటీస్ మీకు రాకపోవడం, ఇలాంటివి మీకు కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి రెండు వైపులా ఉంటుంది. బట్ ఏంటంటే ప్రయాణాలు ఒకటి కనపడుతున్నాయి. అలాగే సంతానానికి సంబంధించి కొన్ని చేంజెస్ కానీ కొన్ని మాడిఫికేషన్స్ కానీ ఖచ్చితంగా చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఆర్థికంగా కొంత అనుకూలత ఉంది, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత మాత్రం కాదు. కాబట్టి కన్యారాశి వారికి ఇంకా కొంచెం సమయం పడుతుంది. చేంజెస్ అనేవి మాత్రం మెల్లమెల్లగా వస్తాయి. ఆ చేంజెస్ మీకు పాజిటివ్గానే ఉంటాయని మనం కోరుకుందాం. కాబట్టి కన్యారాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? సరే, కన్యారాశి వారు మాత్రం నారాయణ్ణి అంటే విష్ణుమూర్తి ఆరాధన చేయండి. విష్ణుమూర్తి సహస్రనామాలు కానీ విష్ణుమూర్తి అష్టోత్తరం కానీ చదవటం వల్ల ఇంకా మీకు మంచి జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం తులారాశికి చూద్దాం. తులారాశికి కనుక మనం చూసామనంటే తులారాశికి మాత్రం అంత అనుకూలత లేదు. ముఖ్యంగా ఇక్కడ వృత్తిరీత్యా వీరికి ప్రయాణాలు అనేవి అధికంగా కనపడుతున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంత ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా దూరంగా ఉండడం కానీ, లేకపోతే భార్యాభర్తలు ఇద్దరూ కూడా తగిన సమయం ఒకరితో ఒకరు కేటాయించుకోకపోవడం కానీ కనపడుతోంది. దీంతో పాటు ఆర్థికపరమైన ఇష్యూస్, ఆర్థికపరమైన విషయాలు కొంత మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. అలాగే మీరు కనుక కొంచెం రిలేషన్షిప్లో అలా ఉంటే కూడా అవన్నీ కూడా మీకు అంత పాజిటివ్గా కనిపించటం లేదు. సో ఎలా ఉంటుంది అని అంటే మీలో మీరు ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. లేదా మీరు ఫ్యామిలీ నుంచి కానీ, మీ యొక్క స్పౌస్ నుంచి కానీ, మీ పిల్లల నుంచి కానీ, లేకపోతే మీ యొక్క తల్లిదండ్రుల నుంచి కానీ, మీ ఫ్రెండ్స్ నుంచి కానీ, మీ యొక్క ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో వారి నుంచి కానీ దూరంగా ఉండే ప్రయత్నాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే దూరంగా ఉండే ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉంటారు. అందరితోటి ఆల్మోస్ట్ కమ్యూనికేషన్ అనేది కట్ ఆఫ్ చేసుకుంటారు, లేదా అంతగా కమ్యూనికేట్ చెయ్యరు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగరీత్యా కూడా కొంత ప్రెషర్ అయితే కనపడుతోందండి ఈ వారం అంతా కూడాను. ఇందాకే చెప్పినట్టు మోస్ట్లీ జాబ్ రిలేటెడ్గా ట్రావెలింగ్ అనేది కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. బట్ ఇక్కడ బేసిక్గా ఏంటంటే మీరు లీవ్స్ లాంటివి తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. సో ఓవరాల్గా ఈ వారం చాలా సక్సెస్ఫుల్గా ఉంటుందని చెప్పడానికి లేదు. అష్టమంలో గురువు రాగానే ఇంపాక్ట్ చూపిస్తున్నాడు అని అనుకోకూడదు. బట్ ఇక్కడ ఏంటంటే వేరే గ్రహాల ఇంపాక్ట్ కూడా మనకి కనపడుతుంది. కాబట్టి భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండాలి, ప్రేమికులు జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు వచ్చే అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా తప్పనిసరిగా చాలా కాలం మెడికేషన్ తీసుకోవాల్సిన పరిస్థితిని కలిగిస్తూ ఉంటాయి. అందుకని ఆరోగ్యం గురించి, ఫైనాన్సెస్ గురించి ఈ వారం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇలాంటివి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఓవరాల్గా ఈ వారం తులారాశి వారికి కొంచెం ప్రతికూలత ఉందనే మనం చెప్పుకుంటున్నాం. ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. గురుగ్రహానికి సంబంధించి జపము, అలాగే హోమము, తర్పణము, దానము, దీంతో పాటు కుజరాహువులకి కూడా జపము అలాగే దానము తప్పనిసరిగా చేయండి. ఇంకా ఇక్కడ మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి అయితే ఈ వారం చాలా వరకు వీరికి బాగుంటుందనే మనం చెప్పుకోవచ్చండి. చాలా నెగటివ్గా ఉండదు. అయితే ఏంటంటే ఆల్రెడీ వీరికి ఇక్కడ కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ డిస్టర్బెన్సెస్ గురించి వీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. సరే, ఒక విషయం మనకి ఇక్కడ 11, 12 తారీఖు అయితే పెద్ద అనుకూలత లేదు, మామూలుగా నడుస్తుంది. వృత్తిరీత్యా కూడా వీరేమి చాలా పాజిటివ్గా ముందుకు వెళ్తున్నట్టుగా మనకేం కనిపించట్లేదు. అంటే కొంచెం స్లోగా చేస్తున్నారు, లేదా లీవ్లో ఉన్నారు, లేదా హాలిడే అనుకోవచ్చు, ఇలా కూడా అనుకోవచ్చు మనం. 13, 14, 15 తారీఖులు కనుక మనం చూసుకుంటే ఈ తారీఖులు మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉన్నాయనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ 3 తారీఖులు కూడా బాగున్నాయి. కొంచెం మీరు స్టెప్ తీసుకునే ముందర 1కి 10 సార్లు మీరు ఆలోచన అయితే చేస్తూ ఉంటారు. అయితే ఓవరాల్గా మీకు 17th, 18th ఈ టైంకి వచ్చేటప్పటికల్లా సక్సెస్ అనేది మాత్రం కనపడుతోంది. అయితే కుజరాహువులు కొంత మీ యొక్క పంచమాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కనుక మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు, నిద్ర పట్టదు, భయం ఉంటుంది మనసులో. అలాగే ఏ పని చేయాలన్నా కూడా 1కి 10 సార్లు ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. భార్య కానీ భర్త కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. బట్ ఇక్కడ వీరికి కొంత హాస్పిటల్ విజిట్స్ ఉండే అవకాశాలు, అలాగనే భార్య కానీ భర్త కానీ కూడా కొంచెం దూరంగా ఉండే అవకాశాలు కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి బేసిక్గా గురు మార్పు వలన చాలా వరకు పాజిటివ్గా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. అయితే ఏంటంటే మనం వారం వారం చెప్పుకునే ఫలితాలకి కొంచెం డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఇక్కడ కొంచెం చేంజెస్ అనేవి ఉంటాయి కనుక మనం ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు, తప్పనిసరిగా పాజిటివ్గా ఉంటుందనే ఆశిద్దాం. కాబట్టి చాలా వరకు మెల్లగా మీ పనులు మీరు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటూ వెళ్ళండి. అలాగే ఇక్కడ బేసిక్గా ఆర్థికంగా కూడా ఈ వారం మీకు అనుకూలంగానే ఉంటుంది. అలాగే మీకు ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా కూడా 18వ తారీఖు నుంచి బాగుండబోతోంది. ఇంకా ఈ రాశి వారు కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే ఆరోగ్యం గనక బాగుండకపోతే ఇక్కడ మీరు ఆరోగ్య పాశుపతం చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంక ఇక్కడ ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి గనక మనం చూసాము అని అంటే సరే 11, 12 తారీఖులు ఏమి మనకి చాలా పెద్ద పాజిటివ్గా ఏం కనిపించట్లేదు. అయితే 13, 14, 15 తారీఖుల్లో కొంతవరకు వీరికి అనుకూలత ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే భయం కూడా ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు ఏ పని చేద్దాం అనుకున్నా కూడా కొంత ఆలస్యం అనేది మీకు కనపడుతోంది. అలాగే 16, 17 తారీఖుల్లోనూ 18 తారీఖు మీకు అనుకూలంగా ఉండబోతోంది. సో 15వ తారీఖు వరకు చాలా పాజిటివ్గా ఏమీ లేదండి, మామూలుగా ఉంది. అంటే చాలా వరకు నెమ్మదిగా లైఫ్ వెళ్ళిపోతుంది అనమాట. చాలా మేజర్ చేంజెస్ అంటూ మనకేమీ ఇక్కడ కనిపించట్లేదు. 16 తారీఖు నుంచి మీకు మంచి చేంజెస్ కనపడుతున్నాయి. ఆర్థికంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్యన కూడా బాగుంది. అలాగే మీకు వృత్తి వ్యాపారాల రీత్యా కూడా అనుకూలత ఉంది. 18వ తారీఖు నుంచి మీకు ఇంకా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రయాణాలు లాంటివి చేయాలి అన్న ఆశ కూడా, లేకపోతే ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. భార్య కానీ భర్త కానీ తప్పనిసరిగా ఇక్కడ వృత్తి వ్యాపారాల రీత్యా కొంచెం మీ నుంచి దూరంగా వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ధనురాశి వారికి కొంచెం ఇక్కడ ఈ వారం ఇది కనపడుతోంది. వీటన్నిటితో పాటు బేసిక్గా వీరు చాలా వరకు కూడా అన్ని విషయాలలోనూ కూడా వీరు పాజిటివ్గానే వెళ్ళిపోతున్నారు. పెద్దగా మనకి ఇక్కడ నెగటివ్గా చెప్పుకోవడానికి నిజంగానే ఏమీ లేదు. ఓన్లీ కొంచెం ట్రావెలింగ్ అనేది కనపడుతుంది. ఫ్యామిలీ కుటుంబ సభ్యులతోటి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అంతకుమించి ఇక్కడ నెగటివ్గా అయ్యో ఏదో అయిపోతుంది అనుకునే పరిస్థితి ఏమీ లేదు. అయితే ఏంటంటే 15వ తారీఖు వరకు కొంచెం లీవులు ఉండటం కానీ, లేకపోతే పనులు చేయకపోవడం కానీ, లేకపోతే ఇలాంటివి అనమాట. ఇవన్నీ ఎలానో మనకి ఇప్పుడు కొంత ఎలక్షన్ టైం కూడా వస్తుంది కాబట్టి ఇక్కడ ఈ గ్రహాలు కొంచెం మనకి అవి కూడా సూచిస్తున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. సరే, ఇంకా ఈ రాశి వారు కూడా ఇష్టదేవతారాధన చేస్తే సరిపోతుంది. ఆర్థికపరమైన విషయాల గురించి ఆలోచన మాత్రం కొంచెం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయాలన్న ఆలోచన ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అలాగే సేవింగ్స్ వైపు ఎక్కువగా దృష్టి సారించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దామండి. మకర రాశి వారికి మాత్రం ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలతోటే మొదలవుతుంది. రుణ బాధలు విపరీతంగా ఉండే అవకాశాలు ఉంటాయి. శత్రువుల ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. పోలీసులు, పోలీస్ స్టేషన్లో ఉండే అవకాశాలు, అడ్వకేట్స్ తోటి మాట్లాడటము, లేకపోతే ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని కొంచెం దబాయించటము, మీ పరువు ప్రతిష్టలకి సంబంధించి కొంచెం వాదోపవాదాలు ఉండటం, అంటే పరువు ప్రతిష్టలకి సంబంధించి ఏదైనా ఇబ్బందులు కలగటము, ఇలాంటివి ఖచ్చితంగా ఉండబోతున్నాయి మకర రాశి వారికి. కాబట్టి మకర రాశి వారు జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. మీరు ముందర చేసిన పనుల ఎఫెక్ట్ అది ఇప్పుడు ఈ వారం మీకు కనపడుతూ ఉంటుంది. పోలీసులు, పోలీస్ స్టేషన్లు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. అలాగే వెహికల్స్ నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
మీరు యాక్సిడెంట్స్ చేయటము లేదా మీరు యాక్సిడెంట్ ప్రోన్ అవటం రెండూ కూడా కనపడుతున్నాయి. అందుకని వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త. సో ఈ వారం అంతా కూడా ఈ సిట్యుయేషన్స్ కనపడుతున్నాయండి. మిగతా విషయాల మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశాలు కనిపించట్లేదు. కాబట్టి వృత్తి వ్యాపారాల రీత్యా అయితే కొంతవరకు పర్వాలేదని చెప్పుకుంటున్నాం. బట్ ఇక్కడ వ్యాపారం చేసేవారు కూడా కొంత ఇబ్బంది పడే అవకాశాలు, అంటే పర్వాలేదు అంటే మామూలుగా నడిచిపోతుందని అర్థం. అలాగే ఆర్థికంగా కొంతవరకు మీకు అనుకూలత ఉంటుంది. అయితే ఖచ్చితంగా వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. పోలీసులు పోలీస్ స్టేషన్ నుండి అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు మీకు శత్రువుల బాధలు ఎక్కువగా ఉండటము, అనారోగ్య సమస్యలు ఉండటము ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. వీటన్నిటితో పాటు కొంచెం పెద్దవారు ఎవరైతే ఉంటారో వారికి కొంచెం ఆపరేషన్స్ లాంటివి ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా బోన్స్కి సంబంధించి జాగ్రత్తలు వహించాలి. అలాగే కండరాలకి సంబంధించి, మజిల్స్కి సంబంధించి జాగ్రత్త వహించాలి. దీంతో పాటు మన షోల్డర్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి కనుక ఫ్రాక్చర్స్ లాంటివి అవ్వకుండా జాగ్రత్త వహించాలి. ఇవి ఖచ్చితంగా మకర రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ఇక్కడ బడబానల స్తోత్రం చదువుతూ ఉండండి. దీనివలన అనారోగ్య సమస్యలు కానీ, శత్రు సంబంధమైన ఇబ్బందులు కానీ, పోలీసులతో సమస్యలు కానీ, కోర్టు కేసులు కానీ, మీ పైన ఏమైనా సరే లిటిగేషన్సు, స్థలాలకి సంబంధించిన లిటిగేషన్సు ఇలాంటివి మీ మీద ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు నిలబడటానికి మీకు శక్తి కావాలి. కాబట్టి బడబానల స్తోత్రం చదువుతూ ఉండండి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి అయితే ఉద్యోగరీత్యా కొంచెం మార్పులు చేర్పులు కనబడబోతున్నాయి. అలాగే ఆల్మోస్ట్ 16వ తారీఖు తర్వాత నుంచి మాత్రమే వీరికి కొంతవరకు అంటే వీరు అనుకుంటున్నట్టుగా పనులు ముందుకెళ్తున్నాయి. బట్ ఈ వారం అంతా కూడా వీరు కొంచెం స్లోగానే ఉన్నారండి. పనుల విషయాల్లో పెద్ద ఆసక్తి లేకపోవడం, అలాగే కొంచెం జాలీగా ఉండటం, కాలక్షేపం చేయడం, మెల్లగా పళ్ళు లాంటివి ఏవైనా ఉంటే వాటిని పోస్ట్పోన్ చేయటం ఇలాంటివి మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే దీంతో పాటు కూడా ఏంటంటే కొంచెం ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనపడుతున్నాయి. అలాగే మెయిన్గా ఇక్కడ ఏంటంటే కొంచెం ప్రతి పని కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కూడా మీకు కనపడుతోంది. కాబట్టి ఈ వారం బేసిక్గా కొంచెం స్లో డౌన్ అవుతున్నారు. చాలా పెద్దగా మనం అంటే మనం చెప్పుకోవడానికి ఏమీ లేదనమాట. ఎలా లాస్ట్ వీక్ ఉందో అదే మనకి ఇక్కడ కూడా కంటిన్యూ అవుతుంది, బట్ విత్ స్మాల్ వేరియేషన్స్. ఏంటంటే లీవ్స్ లాంటివి ఉండటం కానీ, ఉద్యోగంలో కొంచెం ఎక్కువగా ప్రెషర్ లేకపోవడం కానీ, లేకపోతే మీరే ఇప్పుడు ఎలానో ఈ వారం అంతా కూడా కొంచెం డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఉంటుంది. కాబట్టి ఎలా చూసుకున్నా కూడా ఇక్కడ ఏమీ చాలా పెద్ద చేంజెస్ అనేవి మనకేమీ కనిపించటం లేదు. ఆర్థికంగా ఎలా ఉన్నారో అదే మీకు కంటిన్యూ అవుతుంటుంది. మేజర్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అవేవి కూడా ఈ వారం మీరు తీసుకునేందుకు అవకాశం అనేది కనిపించట్లేదు. ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి, హాయిగా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి ప్రయాణాలు కనపడుతున్నాయి, స్థానచలనం కనపడుతోంది. అలాగే వీరు కొంత ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవాలనే ప్రయత్నం కనపడుతోంది. అలాగే వీటితో పాటు సంతానానికి కొంతవరకు అభివృద్ధి కనపడుతోంది. భార్య కానీ భర్త కానీ ఉద్యోగ వ్యాపారాల రీత్యా దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇక్కడ కొంచెం ఆర్థికమైన అనుకూలత వైపుగానే ఈ రాశి వారు మాత్రం వెళ్తున్నారు. మరి వీరు కూడా ఏనాటి శనే అయినా సరే వీరు మాత్రం 14వ తారీఖు తర్వాత నుంచి కొంచెం మానిటరీ గెయిన్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ప్రాపర్టీస్ లాంటివి తీసుకునే ప్రయత్నం చేయటం కానీ, ప్రాపర్టీస్ మీద వీళ్ళకి ఇన్కమ్ రావడం కానీ, లేకపోతే ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఇలాంటివి ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఒక ఆలోచన కలుగుతుంది. ఈ ఆలోచన వీళ్ళకి చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వబోతుంది. అలాగే చాలా చాలా పనులు ఏవైతే నెగోసియేషన్స్ వరకు వచ్చి ఆగిపోయాయో, ఏవైతే ఇంటర్వ్యూలకు వెళ్ళాలి అనుకుంటే ఇంటర్వ్యూలు రాకుండా ఆగిపోయాయో, ఎవరికైతే లెటర్స్ రావాల్సి ఉంటాయో ఆఫీస్ నుంచి ఇట్లాగా ఎంప్లాయ్మెంట్ వచ్చింది అని చెప్పేందుకు, ఇలాంటివన్నీ కూడా ఇంకా మీకు ముందుకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వారం చాలా వరకు ఆనందంగా ఉంటున్నారు, చాలా వరకు బాగుంటున్నారు. తీసుకునే డెసిషన్స్ అన్నీ కూడా చాలా చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి. ఒక్క విషయంలో ఏంటి అని అంటే ఆరోగ్యం అనేది మాత్రం చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఏళ్ళనాటి శని వచ్చినప్పుడు 2-3 విషయాలలో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఒకటి ఉద్యోగము, ఒకటి ఆరోగ్యము, మూడోది పర్సనల్ లైఫ్. ఉద్యోగము, ఆరోగ్యము, పర్సనల్ లైఫ్, ఈ మూడు పోతే మనకి ధనం కూడా పోతుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడూ కూడా కొంచెం చెక్ చేసుకుంటూ ఉండాలి. బట్ ఈ వారం ఏవైనా మేజర్ డెసిషన్స్ తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఉద్యోగానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి కానీ, ప్రాపర్టీస్కి సంబంధించి కానీ, లేకపోతే ల్యాండ్ డీలింగ్స్ ఏవైనా ఉంటే వాటికి సంబంధించి కానీ ఇలాంటివన్నీ కూడా తీసుకోవచ్చు. అయితే ఇవన్నీ తీసుకోవటం వరకే, ఇవన్నీ ముందుకు వెళ్ళడానికి కొంచెం సమయం పడుతుంది. కాబట్టి ఈ రాశి వారు కూడా ఏలాంటి శనిలోనే ఉన్నారు కనుక శివారాధన చేసుకుంటూ వస్తే చాలా చక్కటి రిజల్ట్స్ అనేవి వచ్చేందుకు మీకు అవకాశాలు ఉంటాయి. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.